Pallavi Prashanth వెళ్ళిపోయింది.
యా, వాళ్ళు చెప్పినట్టుగా వాళ్ళు ఉల్టా పల్టా లాగానే రిజల్ట్ కూడా వచ్చింది.
మీ ఫీలింగ్ ఏంటి?
అంటే అంతమంది సెలబ్రిటీస్లో ఒక్కడు సస్టైన్ అవ్వడం చాలా గొప్ప. అండ్ ఇది ఫస్ట్ టైం కాదు, సీజన్ 3లో చూస్తే గణేష్ కామనర్ వచ్చాడు. సో కామన్ పర్సన్గా ఉండి తను అంటే సస్టైన్ అవ్వలేకపోయినా అక్కడ. ఓకే, తను ఇక్కడ నుండి ఇప్పుడు pallavi prashanth ఈ సీజన్లో మాత్రం ఒక కామనర్గా ఎంటర్ అయినా కూడా తన ఎబిలిటీ, తన గేమ్ స్టైల్, తన స్ట్రాటజీస్ తోటి లాస్ట్ వరకు ఉన్నాడు. ఇప్పుడు నిజంగా ఆడకపోతే కామనర్ అయినా సరే, సెలబ్రిటీ అయినా సరే జనాలు ఓట్ చేస్తారు, బాగాలేకపోతే తీసేస్తారు. ఓకే, అన్ని వీక్స్ సస్టైన్ అయినా అంటే it's his own ability. So zero నుండి హీరో అయ్యాడు. We are very happy. And జనాలు కూడా అందరూ గేమ్ చూశారు. అంటే స్టార్టింగ్లో తనని అసలు కనీసం మనిషిలా కూడా చూడలేదు. సో వెరీ చాలా చాలా ఇన్సల్ట్ చేశారు. బట్ అన్నిటిని తట్టుకున్నాడు, అన్నిటిని ఎదుర్కొన్నాడు, అన్నిటికి మించి అన్నిటిని ఎదుర్కొని నిలిచిండు. So we are very happy that Prashanth won the title.
జనాలే ఆయన్ని లోపలికి పంపించారు, జనాలే ఆయనకు ఓట్లేసి విన్ చేపించి కప్పు చేతిలో పెట్టారు.
అవును.
ఆ ఫీలింగ్ మీకు ఎలా అనిపిస్తుంది ఒక కామన్ మ్యాన్ గా?
యా, అంటే అందరు ఎలా అంటున్నారంటే కావాలని రీల్స్ మేక్ చేసి వచ్చాడు అంటే వచ్చే వరకు process is not important. Okay, the result is ultimately important. So ఆ ప్రాసెస్ ఎలా వచ్చాడు అనేది ఒక్కొక్కరికి ఒక్కొక్క స్ట్రాటజీస్ ఉంటాయి, ఒక్కొక్కరికి ఒక విధానం ఉంటుంది. ఇప్పుడు వాళ్ళంటే ఇప్పుడు ఆ స్టార్ మా బ్యాచ్ అయినా సరే, ఇంకో వేరే యాక్టర్స్ ఎవరైనా సరే ఆల్రెడీ they are recognise. ఆ రికగ్నైజేషన్ లేకున్నా కూడా తన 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 స్టైల్ ఆఫ్ వేలో తను వచ్చాడు బయటికి, లోపలికి వచ్చిన తర్వాత కూడా సస్టైన్ అవ్వడం అనేది it's his own ability.
So Pallavi Prashanth cup win అయ్యాడంటే one of the reason Shivaji. Shivaji గారు లేకపోతే
One of the reason కాదు, he is the only reason. ఎందుకంటే అంత 15 మంది 16 మంది ఉన్నప్పుడు సో అక్కడ కొంచెం మోరల్ సపోర్ట్ అనేది ఉండాలి. సో ఎంత నువ్వు మెంటలీ స్ట్రాంగ్ ఉన్నా సరే you need some moral support. అదే ఆ మోరల్ సపోర్ట్ తనకి వచ్చిందంటే definitely Shivaji. So Shivaji's hand definitely ఉంది.
శివాజీ గారు అంత యావర్ని పల్లవి ప్రశాంత్ని సపోర్ట్ చేసిన శివాజీ గారు అంతే స్ట్రాంగ్ ప్లేయర్.
యా
ఆయన కనీసం రన్నర్ అప్ లో కూడా లేరు, టాప్ 3కి పెట్టారు.
యా యా ఇదైతే డెఫినెట్లీ కొంచెం షాకింగ్గానే అనిపించింది Amardeep రన్నరప్ కావడం.
అది ఎంతవరకు కరెక్ట్?
అంటే ప్యూర్లీ అది స్క్రిప్టెడా అంటే మనం సీజన్ మొత్తం చూసుకున్నా కూడా ఎగ్జాక్ట్లీ ఈ స్పై గ్యాంగ్ పైనే చాలా కాంట్రవర్సీస్ కానీ ఇంకా ఏమైనా ఎలిగేషన్ చేయాలన్నా యాజ్ the host Nagarjuna కానీ బిగ్ బాస్ కానీ ప్యూర్లీ వీళ్ళపైన అటాక్ చేసి మిగతా గ్యాంగ్ని సపోర్ట్ చేసుకున్నట్టే అనిపించింది. So that was quite contrasting result.
So నేను ఇప్పుడు కొన్ని డైలాగ్స్ చెప్తాను, హౌస్లో అది ఎవరికి సెట్ అవుతారు చెప్పండి.
ఓకే,
పల్లవి ప్రశాంత్కి కప్పు వచ్చిన తర్వాత మండుతున్నట్టుంది.
మొత్తం స్టార్ మా బ్యాచ్ అందరికీ కంబైన్లీ.
అరే ఎవర్రా మీరంతా?
ఎవర్రా మీరంతా అంటే ఆఫ్టర్ ప్రశాంత్ రియాక్షన్ అది, మిగతా సెలబ్రిటీస్తో కంపేర్ చేసుకునేప్పుడు తను విన్ అయినప్పుడు సో తన రియాక్షన్ అది
కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ లో మన చేతుల్లో ఏం లేదంటే ఏం చేయాలో చెప్పనా? చిల్ అవ్వాలి.
జస్ట్ అలా చిల్ అవ్వాలంతే. సో అది సూట్స్ టు రతిక.
రతిక ఎందుకంటే ఆల్రెడీ ఎలిమినేట్ అయిపోయింది, మళ్ళీ ఏ రీజన్తో మళ్ళీ వెనక్కి వచ్చిందో ఎవరికి తెలియదు.
రతిక
సో వచ్చిన తర్వాత కూడా తను ఏం చేయలేకపోయింది, మళ్ళీ ఎలిమినేట్ అయిపోయింది. So she should better chill.
ఎప్పుడు వచ్చామన్నది కాదు, బుల్లెట్ దిగిందా లేదా?
100% Pallavi Prashanth.
100% Pallavi Prashanth. So spy
ఎలా వచ్చామన్నది కాదు, టైటిల్ కొట్టామన్నదా లేదా.
ఓకే, పల్లవి ప్రశాంత్కి ఆ టైటిల్ రావడం అనేది ఆ పర్సన్ డిజర్వా కాదా?
Definitely 100% is as I said, because ఎలా వచ్చాడన్నది కాదు, వచ్చిన తర్వాత ఎలా సస్టైన్ అవ్వడం అనేది most important. So 100% truly ఎవరైనా డిజర్వింగ్గా ఉన్నారు అక్కడ ఆ 16 కంటెస్టెంట్స్ 15 కంటెస్టెంట్స్లో ఎవరైనా ఉన్నారంటే definitely Pallavi Prashanth.
Okay అండి, thank you so much.
Thank you, thank you.
Bigg Boss చూసారా నేనా?
చూశాను, చాలా హ్యాపీగా ఉంది.
ఎలా అనిపించింది పల్లవి?
రైతు బిడ్డని ఎవరెస్ట్ శిఖరం ఎక్కించారు అందరూ కలిసి. So congratulations to Pallavi Prashanth. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను,
అంటే ఒక నార్మల్ రైతు, సాధారణమైన రైతు విన్ కావడం ఎలా అనిపించింది?
చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మనము దేశంలో దేశానికి వెన్నుముక రైతు అంటాము, రైతే రాజు అంటాము. ఇంకోసారి నిరూపించుకున్నాం మనం అంతా కలిసి. సో మన శివాజీ గారి పేరు కూడా ఇప్పుడు తలుచుకోవాల్సిన సందర్భం, ఎందుకంటే మహాభారతం అందరికీ తెలుసు, అందులో కృష్ణార్జునులు ఉంటారు. సో కృష్ణుడు సలహాలు పాటించడం వల్ల అర్జునుడు విజయం సాధించాడు అంటాం అక్కడ. సో ఇది కూడా సేమ్ రిపీట్ అయ్యింది. శివాజీ గారు ఓ సలహాలు తీసుకొని pallavi prashanth విజయం సాధించాడని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే స్టార్టింగ్లో ఆయన అంతా బుడ్డి బుడ్డి నడకలు వేసాడు, బేబీ స్టెప్స్. లాస్ట్లో వచ్చేసరికి ఇంకా ఎవరెస్ట్ శిఖరం ఎక్కేశాడు. సో కంగ్రాచులేషన్స్ టు గురు శిష్యులు ఇద్దరు కూడా, శివాజీ అండ్ pallavi prashanth.
కానీ కానీ చాలా మంది టాప్ 3 కాదు టాప్ 2లో ఉండుంటే బాగుండు శివాజీ గారు అంటున్నారు.
ఎవరన్నారు అట్లా? ఎవరు అనుకోలేదు అసలు. నిన్న మీరు అన్నపూర్ణ స్టూడియోకి వెళ్తే తెలిసిపోద్ది, హైదరాబాద్కు భూకంపం వచ్చింది అన్నట్టు వచ్చారు pallavi prashanth ఫ్యాన్స్ అంతా. అట్లా ఏం అతను ఫస్ట్ ప్లేస్ కాదు, ఇంకా ఇంకా పెద్ద ప్లేస్ ఇవ్వాలి ఆయనకి. ఫస్ట్ ప్లేస్ అనేది చాలా చిన్నది ఆయనకున్న ఫాలోయింగ్కి.
అంటే మీరు కలిసారా pallavi prashanth?
ఒకసారి ఇమ్రాన్ ఖాన్ షూట్లోకి వచ్చాడు ఆయన. అప్పటికి అందరిని అడుగుతున్నాడు, రిక్వెస్ట్ చేస్తున్నాడు. అప్పుడు ఉప్పల్ బాలు నేను అక్కడే ఉన్నాము, మాతో కూడా వీడియోస్ చేయించుకున్నాడు. ప్రతి ఒక్క సోషల్ మీడియా స్టార్స్ దగ్గర ఆయన వెళ్ళాడు, వెళ్ళి వీడియో చేయించుకున్నాడు, మాతో కూడా చేయించుకున్నాడు.
అంటే ఒక సాధారణమైన రైతు బిగ్ బాస్లో విన్ కావడం ఎలా అనిపించింది?
Feeling so good. ఎందుకంటే ఒక కామన్ మ్యాన్, ఒక నార్మల్ పర్సన్‌గా వెళ్ళి, ఎందుకంటే ఆల్రెడీ షూటింగ్స్‌లో ఉన్న వాళ్ళే కదా వాళ్ళందరూ. వాళ్ళు విన్ అయినా, విన్ కాకపోయినా అగైన్ వాళ్ళు బయటకొచ్చాక వాళ్ళ రెగ్యులర్ లైఫ్ మామూలుగా ఉంటది. ఎట్లైనా షూటింగ్స్ వస్తాయి. ఒక షూటింగ్ 2 దగ్గర బిగ్ బాస్‌లోకెళ్ళొచ్చారంటేనే కామన్‌గా 10 షూటింగ్స్ అట్లుంటాయి. కానీ ఈ pallavi prashanth అనే పర్సన్ ఒక కామన్ మ్యాన్‌గా వెళ్ళి అండ్ లోపల తనని కొన్నిసార్లు చిన్న చూపు చూడడం జరిగింది. తనకి సరిగా తను చాలా బ్యాడ్ మూమెంట్స్ కూడా ఫీల్ అయ్యారు. మనకు తెలిసినట్టుగానే ఎనకాల కొంతమంది సపోర్ట్ చేశారు. కొంతమంది అగైనిస్ట్‌గా కూడా ఉన్నారు. సో, అలాంటప్పుడు ఏంటంటే అలాంటి పర్సన్ విన్ అయ్యాడు. ఇప్పుడు ఎవరికైనా ఉంటది కదా! నేను విన్ అయితే నేనేంటో చూపిస్తా అని చెప్పేసి. అట్లనే ఇప్పుడు ప్రశాంత్ కూడా కొన్ని వాగ్దానాలు చేశాడు. నాకు విన్ అయితే నాకొచ్చిన అమౌంట్ మొత్తం నేను పేదల కోసం ఖర్చు పెడతాను. నాలాగా ఎవరైతే వ్యవసాయంలో నష్టపోయిన వాళ్ళకి నేను ఖర్చు పెడతాను. ఇట్లానే చెప్పాడు. సో, రాజకీయ నాయకులు కూడా వాళ్ళకి పదవొచ్చే బిఫోర్ ఇలానే చాలా వాగ్దానాలు ఇస్తారు. కానీ పదవొచ్చిన తర్వాత చేస్తారా లేదా తెలీదు. దాన్ని బట్టే నెక్స్ట్ టైం నిలబెట్టాలా లేదా చెప్తారు.
అవును.
ఇప్పుడు ఒకవేళ pallavi prashanth తను అనుకున్న వాగ్దానాలు చేయకపోయినా we can't do anything. ఎందుకంటే ఇంకా మళ్ళీ బిగ్ బాస్ అంటే అది వేరే వాళ్ళకే తీసుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా ఒక మనిషిగా తను చెప్పిన మాట మీద ఉంటే గనక జనాలు ఇంకా తనకి ఇంకా ఎక్కువ ఫాలో చేస్తారు. ఇంకా లవ్ చేస్తారు.
అంటే pallavi prashanth రాగానే మీరు అనుకున్నారా ఆయన విన్ అవుతాడని?
అలా ఏం అనుకోలేదు.
రా ఆ!
తనే విన్ అయితాడు అనైతే అనుకోలేదు.
ఆ!
ఎందుకంటే అందరూ హార్డ్‌గా ఉన్నారు. నేనైతే అర్జున్ అనుకున్నా. ఎందుకంటే అర్జున్ ఎట్లా అంటే పెద్దగా అందరితో ఫైటింగులు చేయడము, నెగెటివ్‌గా అట్లా ఏం లేదు.
హ్మ్. హ్మ్.
కామ్‌గా తన గేమ్ తను ఆడుకుంటూ సాఫ్ట్‌గా ఉన్నాడు కాబట్టి అతను విన్ అయితాడు అనుకున్నాం గానీ 6 మెంబర్స్‌లోంచి ఫస్టే తనని పంపించేసినప్పుడు ఇలా ఉందేంటి అని.
హ్మ్. ఆ!
తర్వాత యావర్ 15,00,000 తీసుకొని ఎళ్ళిపోయాడు.
అవును.
తనంతట తను వెళ్ళిపోయాడా? లేకపోతే బిగ్ బాస్ వాళ్ళే ఇట్లా గేమింగ్ లాగా ఆడిపిచ్చి తీసుకెళ్లారా?
ఆ!
అని ఒక డౌట్ అయితే వచ్చింది.
ఆ! అవును.
ఎందుకంటే యావరు ఫిజికల్‌గా సో స్ట్రాంగ్, ప్రతి దాంట్లో ఫైట్ చేశాడు. అలాంటి పర్సన్ ఇప్పుడు 15,00,000తో ఎలా సరిపెట్టుకున్నాడు? ఎందుకంటే ఒకవేళ తను విన్ అవ్వచ్చు.
హ్మ్.
చెప్పలేం కదా!
హ్మ్.
విన్ అయితే 50,00,000 వస్తాయి. ఇంకోటి విన్ అయ్యేది డబ్బుల గురించి కాకపోయినా ఆ పేరు అనేది చాలా ఇంపార్టెంట్. నేను విన్ అయ్యాను అనేది ఏ గేమ్‌లో అయినా ఈవెన్ పిల్లలు కూడా విన్ అయితే they feel happy.
చాలా అవును. అవును.
అలాంటి పర్సన్ అంత సింపుల్‌గా ఎలాగా ఎళ్ళిపోయాడు అనేది అర్థం కాలేదు.
వెళ్ళిపోయాడు. ఆ!
ఎందుకంటే బిగ్ బాస్ ఇన్ని వీక్స్‌లో చూసుకుంటే ఫైటింగులు చేయడమే తప్ప నువ్వు చెప్పిన దానికి నాకు ఓకే అని ఒక్కళ్ళు అనరు.
ఆ! హ్మ్.
ఫైట్ చేసి, చేసి, చేసి ఎవరో ఒకళ్ళు అలసిపోవాల్సిందే.
హ్మ్. హ్మ్.
అట్లాంటిది అలా సింపుల్‌గా ఒప్పుకున్నాడు కదా! ఒకవేళ బిగ్ బాస్ ఏమన్నా చెప్పాడేమో, పోనీ ఇలా చెప్పినా తను మంచిగా చెప్పాడు.
హ్మ్.
ఎలాగో తనకి విన్నర్ ఇవ్వనప్పుడు కనీసం ఆ 15,00,000 తీసుకునైనా వెళ్ళాడు కదా!
అవును. అంటే Bigg Boss winner pallavi prashanth అర్హుడేనంటారా?
అర్హుడేనా అంటే అవునండి. ఇప్పుడు ఎవరైనా ఫీల్ అవ్వచ్చు మాట్లాడితే గానీ, ఇన్ని వీక్స్ బిగ్ బాస్ ఇన్ని సీజన్స్‌లో చూసుకుంటే విన్నర్ అని మనం ఎవరిని అనుకోలా.
ఆ! హ్మ్. హ్మ్. అవును.
సైలెంట్‌గా కామ్‌గా ఉండే వాళ్ళని తీసుకెళ్ళి విన్నర్ ఇస్తారు.
అవును.
ఇదేంటి వీళ్ళకి విన్నర్ ఇచ్చారు అని మనం అనుకునే వాళ్ళం.
హ్మ్.
అంటే ఎప్పుడు మన అంచనాలు తారుమారు అవుతూ ఉంటాయి.
ఆ!
అట్లనే ఇప్పుడు ప్రశాంత్‌కి ఇచ్చారు ఓకే. అంటే ప్రశాంత్ కన్నా కూడా ఇప్పుడు మనం చూసుకుంటే శివాజీ గారు ఉన్నారు సీనియర్‌గా. ఆయనే దగ్గరుండి అంతా గేమ్ ఆడిపించాడు. ఇంకోటంటే బిగ్ బాస్ అంటే ప్రతి ఒక్కళ్ళు అన్ని పనులు చేసుకోవాలి.
హ్మ్.
నాకైతే ఇప్పటిదాకా ఆయన ఇంట్లో ఏ పని చేసినట్టయితే కనిపించలే. సరే కొన్ని రోజులు చేయి నొప్పి ఉంది.
అవును. అవును.
అది నిజమా కాదా ఏమో మనకి తెలవదు. దేవుడికి తెలియాలి.
ఆ!
దానికి బిఫోరు అప్పుడు కూడా ఏం కనిపించలేదు.
ఆ!
ఇప్పుడు బయట అంటే షూటింగ్ పీపుల్‌కి మనకి అసిస్టెంట్ ఉంటాడు. అది ఇది అంతా ఉంటది.
ఆ!
కానీ బిగ్ బాస్‌లోకెళ్ళాక ప్రతి ఒక్కళ్ళు బాత్రూమ్ కడగాల్సిందే. ప్రతి ఒక్కళ్ళు ఇల్లు ఊడవాల్సిందే.
ఏం లేదు.
But he didn't did anything.
ఆ!
Water కావాలంటే వాళ్ళు తెచ్చివ్వడం, సోఫాలు అంటే బయట ఎట్లయితే మనం మెయింటైన్ చేస్తామో షూటింగ్ పీపుల్, ఆయన అక్కడ కూడా అట్లాగే మెయింటైన్ చేశాడు.
ఆ! హ్మ్. హ్మ్.
అండ్ చెప్పాలంటే ప్రశాంత్ కూడా సర్వెంట్ లాగా వాటర్ తీసుకెళ్ళి ఇవ్వడం, అన్ని తీసుకెళ్ళి, see you are also contestant.
అవును.
ఆయన వెళ్ళిపోతున్నప్పుడు కూడా ఈ పిల్లోడు కాళ్ళ మీద పడిపోయి అంత అంత ఎందుకు?
ఆ! ఒక విన్నర్ అలా చేయడం correct.
No, that's not good.
అవును.
కాళ్ళ మీద పడిపోయి అందరూ ఎళ్ళాల్సిందే గదా!
అవును.
ఒక్కళ్ళే కదా విన్ అయ్యేది. అలాంటప్పుడు ఎందుకు కాళ్ళ మీద పడిపోయి అంటే తన వల్లేం వెళ్ళిపోవట్లేదు కదా!
అవును.
అన్నా అన్నా అని ఓవర్ అనిపించింది అది కొద్దిగా.
హ్మ్.
అట్లా అనిపించింది.
Amardeep గురించి.
Amardeep అమ్మ ఫస్ట్ నుంచి కూడా Amardeep అంటే ఓవర్ యాక్టింగ్‌గా అనిపిస్తది.
ఆ! అవును.
అంటే ఇప్పుడు సీరియల్స్‌లో చేస్తారు కదా! ఓవర్ యాక్టింగ్. ప్రతి దానికి అట్లా over, over, over.
హ్మ్.
But he is so lucky కదా! ఎందుకంటే రవితేజ గారితోటి నెక్స్ట్ ఫిల్మ్‌లో ఆల్రెడీ కొట్టేశాడు.
అవును. అవును. అవును.
సార్ రవితేజ గారు ఇంకా చాలా మంది ఇగోండి ఈవెన్ నేను చాలా మంది షూటింగ్స్ కోసం వెయిట్ చేస్తున్నామండి. కొద్దిగా మాలాంటి వాళ్ళకి కూడా మళ్ళా అట్లా అవకాశం ఇవ్వండి. సో, అట్లాగా. అండ్ రన్నర్ అప్ అయ్యాడు కదా! డిసప్పాయింట్ అయ్యుంటాడు. కాకపోతే ఇంతమంది కంటెస్టెంట్లు అక్కడ దాకా ఎళ్ళాడంటే సో గ్రేట్. ఎందుకంటే చాలా ఫాల్స్ గేమ్స్ ఆడాడు. చాలా చేశాడు. చాలా ఫైటింగ్‌లు చేశాడు. చాలా ఓవర్ యాక్షన్‌లు చేసి చాలా చేశాడు.
అయిపోయినాయమ్మా.
హ్మ్. హ్మ్.
అయినా కూడా గ్రేట్ కదా!
కొందరు చిన్నగా మాట్లాడాలి, ఎలగొట్టాలి.
అంత దాకా వెళ్ళాడంటే చాలా గ్రేట్ యాక్చువల్లీ.
గంటల కొద్ది నువ్వు మాట్లాడితే వాళ్ళ కాళ్ళు గుస్తాయి.
ఓకే. pallavi prashanth ఫ్యాన్స్ నిన్న Amardeep వాళ్ళ అద్దాలు పగలగొట్టారు.
ఆ!
దాని మీద.
అవును. ఎందుకంటే ఇప్పుడు మనం చూసుకుంటే గనక Amardeep బిహేవియర్, పల్లవి ప్రశాంత్‌ని ఒక కామన్ మ్యాన్‌గా చూసి, అతన్ని ఇట్లా భుజం పట్టుకుని నెట్టేయడం గాని, సో ప్రతి ఒక్కటి తనని చిన్నపరుస్తూ మాట్లాడడం గాని, అట్లనే వాళ్ళు వాళ్ళు గ్రూప్‌గా ఉండి ఇతని మీద పడడం.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
దాన్ని బట్టి ఇప్పుడు ఎవరికైనా ఫ్యాన్స్ ఉంటారు, ఎనిమీస్ ఉంటారు, అందరూ ఉంటారు. కాబట్టి ఇప్పుడు అతన్ని ఇష్టపడే వాళ్ళు ఇతని బిహేవియర్ ఇలా ఉంది కాబట్టి బయట ఇట్లాగా చేశారు.
అవును. అవును.
మనము 'బిగ్ బాస్' అనే కాదు, బయట చాలా మూవీస్ ఏదైనా కూడా అట్లా ఒకళ్ళకి ఇష్టపడే ఫ్యాన్స్ ఉంటే ఆపోజిట్‌గా ఎవరన్నా ఏదైనా మాట్లాడితే వాళ్ళు అట్లా అటాక్ చేస్తారు.
హ్మ్. ఒక అమర్దీపే కాదు, అశ్విని అద్దాలు, కారు అద్దాలు అంటే కారు అద్దాలు.
హ్మ్. అవును. అవును. ఎందుకంటే వాళ్ళు చూస్తున్నారు కదా!
హ్మ్.
వాళ్ళంతా కోపం పెట్టుకొనున్నారు.
అవును.
ఇప్పుడు దొరికారని చెప్పేసి వాళ్ళు అట్లా అటాక్ చేస్తారు.
మరి pallavi prashanth మీద కేస్ పెట్టడం కరెక్టేనా? కళ్ళ మీద కేస్ పెట్టారు.
పెట్టారు అంటే ఇప్పుడు ఇన్ని రోజులు అతను లోపలున్నాడు కదా! అండ్ ఇంకోటి అతను కూడా ఏం చెప్పలేదు కదా!
ఆయనకు తెలియదు.
ఇలా చేయమని చెప్పేసి.
అవును. అవును.
మరి అలాంటప్పుడు మళ్ళా అతని మీద కేస్ పెట్టారు. కానీ ఈ జనాలు అతని పేరే చెప్తున్నారు కదా!
అవును.
కాబట్టి ఇంకా మరి ప్రశాంతే వాళ్ళతోటి మాట్లాడాలి.
అంటే దాంట్లో pallavi prashanth ఫ్యాన్సే ఉండరని ఏంటి, Amardeep ఫ్యాన్స్ ఉంటారు.
అవును.
చాలా మంది డిఫరెంట్.
ఉండొచ్చు. ఎవరి ఫ్యాన్స్ అయినా ఉండొచ్చు.
అవును.
మరి సీసీ ఫుటేజ్ పట్టుకొని, ఆ పర్సన్స్‌ని పట్టుకొని అసలు మీరెందుకు ఇట్లా చేశారు? ఏంటి ఇదంతా విచారణ చేస్తే తెలుస్తుంది.
ఆ!
ఏంటి, ఏంటి అని చెప్పి. ఇంకోటేంటంటే నిజంగా అండి మన ఫ్యామిలీ, మన లైఫ్ ఇది చూసుకోకుండా ఇట్లాగా ఫైటింగ్‌లు చేయడము, ఆళ్ళ అద్దాలు పగలగొట్టడం, వీళ్ళ అద్దాలు పగలగొట్టడం ఇదంతా ఎందుకు?
వాళ్ళ వీళ్ళ లైఫ్ స్పాయిల్.
నిజమే కేస్ పెడితే వీళ్ళ లైఫ్ స్పాయిలే గదా!
అవును.
ఇప్పుడు ఎవరైతే ఇట్లా చేశారో వాళ్ళ మీద ఒక రౌడీ షీటర్ అని ముద్రేసేస్తారు. ఇదంతా అయిపోతది.
హ్మ్.
ఫ్యాన్స్ ఉండొచ్చు.
హ్మ్.
బట్ ఇంత మరీ ఇంత భయంకరంగా ఫ్యాన్స్ అయితే ఉండకూడదు.
ఆ!
సో, ఇప్పుడు ఎవరి ఒపీనియన్ వాళ్ళది. ఇప్పుడు నా ఒపీనియన్ నాది, మీ ఒపీనియన్ మీది.
అవును.
ఒకళ్ళకి నచ్చినోళ్ళు ఇంకొకళ్ళకి నచ్చాలని ఏం లేదు.
అవును. ఆ!
కాపోతే మెజారిటీ వోట్స్ అనేవి ఎవరు బాగున్నారు, ఎవరు బాలేదు అని చెప్పే హక్కు ఉంది.
అవును.
అందుకే కదా కామన్ పీపుల్‌కి ఉన్న ఫీలింగ్స్ వాళ్ళ ఇది కూడా తీసుకుంటున్నారు రిపోర్ట్.
అవును.
అలాగా అటాక్స్ అవి మంచిది కాదు.
హ్మ్.
ఏదైనా మాట్లాడుకోవాలి. ఫైటింగ్స్ దాకా ఎందుకు?
ఇప్పుడు ఈ pallavi prashanth 35 lakhs గెలుచుకున్నాడు కదా! ఇది రైతులకు ఇస్తా అన్నాడు.
అదే నేను అంటున్నాను. అది ఇస్తాడా?
ఆ!
లేదా? అనేది చూడాలి.
ఆ!
లేదా మేబీ మాట కోసము ఎట్లైనా మీడియా అంతా కవర్ చేస్తది కాబట్టి ఇస్తే మంచిదే గదా!
అవును.
నిజంగా నీడీ పీపుల్‌కి ఆల్రెడీ గవర్నమెంట్ వాళ్ళు చేస్తారు.
హ్మ్. హ్మ్.
బట్ తిను వాగ్దానం ఇచ్చాడు గదా! తిను కూడా చేస్తాడని చెప్పి.
ఆ!
అలా చేస్తే గనక నిజంగా మంచి పర్సన్ అని ఇంకా దేవుడు చల్లగా చూస్తాడు.
హ్మ్.
ఎందుకంటే రైతు లేనిదే ఏ దేశం కూడా లేదు అన్నమాట.
ఆ!
సో, మన అదృష్టం మనకి మంచి భూమి ఉంది. మంచి పంటలు పండుతున్నాయి. ఇంకా రైతులకి చాలా మందికి హెల్ప్ కావాలి.
హ్మ్. హ్మ్.
రాజకీయ నాయకులు వాళ్ళు వాళ్ళు కొట్టుకోవడానికే టైం చాలట్లేదు.
అవును.
సో, ఖచ్చితంగా ప్రశాంత్ రైతులకి నిజంగా హెల్ప్ చేస్తే గనక బావుంటుంది. ఇంకోటేంటంటే రైతులందరికీ కూడా మా పర్సన్ మా వోడు గెలిసాడు అని వాళ్ళకొక హ్యాపీ
అవును. అవును. అవును.
Thank you.
Thank you.
నువ్వు అన్నట్టేగానే pallavi prashanth విన్ అయ్యాడు, ఎలా ఫీల్ అవుతున్నావు ఒక ఫ్యాన్గా?
జోగిపేట అనిల్ చెప్పిన నేను ముందే, అనిల్ చెప్తే మాత్రం అది పక్కా జరుగుతుంది.
జోగిపేట.
నాకు ముందే నాగార్జున సార్ ఫోన్ చేసి చెప్పిండు, pallavi prashanth గెలిపిస్తున్నాం అని అన్నాడు. లేదంటే నాగ సార్ మాత్రం మీరు ఉండరు సార్ అని ఫోన్ చేసి చెప్పిన నేనైతే. నంబర్ కూడా చూడు, Nagarjuna sir phone number.
ఎలా ఫీల్ అవుతున్నావు pallavi Prashanth win అవ్వడం? pallavi prashanth విన్ అవ్వడం ఎలా ఫీల్ అవుతున్నావు?
చాలా హ్యాపీగా ఉంది భయ్య. ఇప్పుడు తర్వాత పార్టీ ఇస్తా అన్నాడు, ఫోన్ చేసిన నేనైతే రమ్మన్నాడు. ఒక అలాది కొలుగోలు, మా ఊరు పక్కన ఊరు, జోపేటకి దగ్గర అక్కడ కాబట్టి జోగిపేట అనిల్ మాట్లాడుతుండంటే అది కరెక్టే ఉంటుంది.
pallavi prashanth విన్ అవ్వడం ఫేరా అన్ఫేరా?
Fair bro.
అంటే Amardeep
Amardeep ఎక్కడున్నాడు బ్రో? నాకు అమర్దీపే నచ్చలేదు అసలు. Amardeep ఒక అమర్ హై అంతే.
అంతేనా? కాదు, బాగా ఆడిండుగా బ్రో, ప్రతి గేమ్లో ఇచ్చిండుగా 100%.
ఆ గేమ్ 100% ఇచ్చిండని కాదు, ఇక్కడ pallavi prashanth కంటే తక్కువ ఇచ్చిండా లేదా అని అర్థం. 100%కి pallavi prashanth 100% ఇచ్చిండు గేమ్ల పరంగా. 99% మాత్రమే Amardeep ఇచ్చిండు.
నిన్న అన్నపూర్ణ స్టూడియోకి పోయినావా?
పోయినా బ్రో, నిన్న పోయినా, ఈవినింగ్ ఆడనే ఉన్నాం.
ఏంది మరి గొడవ ఏంది?
గొడవ అమర్దీప్ను రానివ్వలేరు, ఎందుకంటే పల్లవి ప్రశాంత్ను లాక్కెళ్ళిండు, కొరికిండు, అది గేమ్లో టచింగ్స్ ఉండవు, అది నాగార్జున సార్ అడగలేడు.
రచ్చ రచ్చ.
అందుకే నాగార్జున సార్ ఫోన్ చేసి మాట్లాడినా నేనైతే, ఏం సార్ ఇట్లా కొట్టిర్రు మా ఓడిని అట్లా అని అంటే రానివ్వలేరు. అమర్దీప్కు అట్లనే చేయాల్సిందని అన్నాడు నాగార్జున సార్.
మొత్తం అద్దాలు పగల కొట్టారుగా
ఇంకా పగల కొడతారు అంతే. ఇంకా నెక్స్ట్ బిగ్ బాస్ కూడా చూడడు ఎవడు కూడా.
అంతేనా?
pallavi prashanth విన్ అయ్యిండు కాబట్టి అక్కడ ఆగిపోయినాయి అన్ని అద్దాలు.
అయిపోయినాయి కానీ లింక్ లేకపోతే ఇంకా భారీ బీభత్సం ఉండేదా?
లిక్కర్ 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 గ్లాసులతో వలుగుతుండే పక్క. అంతే మరి.
మరి బస్సులు ఏం చేసినాయి ఆర్టీసీ బస్సులు ఇవి?
ఆర్టీసీ బస్సులు మన ఆ అమ్మాయిలంతా Amardeep ఫ్యాన్స్ అయిపోయారు బ్రో. ఆ pallavi prashanth ఫ్యాన్స్ ఉంటే వాళ్ళ కొట్టకుర్రి, ఎందుకంటే ఫ్రీ ఇచ్చారు కదా.
మరి అశ్విని మళ్ళీ మరి రీతు
వాళ్ళు అందరు Amardeep ఫ్యాన్స్ కదా, అందుకే వాళ్ళని రానివ్వలేము మేము.
వాళ్ళవి కూడా పగిలినాయా?
అంతే మళ్ళీ. Amardeep అయితే గేట్ అన్నపూర్ణ స్టూడియో గేట్ దగ్గరికి వచ్చిండు, రిటర్న్ తీసుకొని పోయింది. రతికని రానివ్వలేరు మొత్తానికి.
రతిగా రాలేదు.
రతికన్ అయితే ఇంకా డేంజర్. ఆడికించి ఆ గేటు అన్నపూర్ణ స్టూడియో లేపోటి కాదు కదా అసలు. ఇప్పుడు మనం టర్న్ అవుతుంటాం చూడు హైటెక్ సిటీ, ఆడికే వచ్చింది, ఆడికే అటే వెళ్ళిపోయింది, ఇంటికి వచ్చేసింది.
అవును, అంటే చాలా మంది బిగ్ బాస్లోకి pallavi prashanth వెళ్ళక ముందు నన్ను pallavi prashanth అంటే బిగ్ బాస్లోకి పంపండి అన్న అని చాలా మంది రిక్వెస్ట్ చేసిండు.
అవును,
అప్పుడు వీడికి ఎందుకు రా ఇవన్నీ అని అన్నారు. ఇప్పుడు అలాంటి పర్సన్ వెళ్ళడం ఒక ఎత్తు అయితే లోపలికి గెలవడం.
ఇప్పుడు అందరూ ఏం చేస్తారు, సెల్ఫీలు దిగుతారు, ఏ జై pallavi prashanth.
మరి 35 లక్షలు పంచుతాడా అంటావా అన్న?
ఖచ్చితంగా 35 కాదు 40 50 15 లక్షలు ఎత్తుకపోయింది కదా మనోడు. ఖచ్చితంగా మనోడు 35 లక్షలు పంచుతాడు, ఎందుకంటే కారు ఉంది మనం దగ్గర, కారు గుర్తు తెలంగాణ, మనోడు ఇక కారు మీద పంచేస్తాడు పక్కా 100%.
పంచుతారంట. నిజాయితీ గెలిచిందట.
నిజాయితీకి నిలువెత్తు రూపం pallavi prashanth. ఈరోజు మాపు pallavi prashanth విన్నర్ అంతే.
pallavi prashanth విన్ కావడానికి రీజన్, ఒక్క రీజన్.
రీజన్ అయితే కొంచెం జెన్యున్ పర్సన్ అందరిలో, ప్రతి ఒక్కడికి ఒక లూప్స్ హోల్స్ ఉంటాయి, కానీ పల్లవి ప్రశాంత్కి ఏ లూప్ హోల్స్ ఉండవు.
మరి శివాజీ థర్డ్ రావడం అన్ఫేర్ అంటున్నారు కన్నా చాలా మంది.
అంటే Amardeep దాన్ని క్రాస్ చేసి వచ్చిండు అంటే నిన్న మొన్న డేస్ ప్రకారంగా, ఎందుకంటే నిన్న కామెడీగా మొత్తం మొన్న కామెడీ పర్ఫార్మెన్స్ ఉండే మన అమర్దీప్ది, చాలా వరకు కొన్ని కొన్ని పర్ఫార్మెన్స్ అయ్యేస్తుండే.
అవును అవును అవును. కొంతమంది 15 లక్షలు శివాజీ తీసుకుంటే బాగుండు అంటున్నారు.
ఆయన హీరో బ్రో, ఆయన ఎందుకు తీసుకుంటాడు? ఆయన రావడమే, నేను ఆయన ఏం చెప్పిండు, జస్ట్ ప్రజల కోసమే వస్తున్నా. ఆయన ఇప్పుడు రాజకీయంలో ఎంట్రీ ఇస్తున్నాడు కదా బ్రో, ఆ రాజకీయంకి ఏదైనా తోడ్పాటు ఉంటుంది కాబట్టి అందుకే ప్రజల ఒపీనియన్ నొప్పించకూడదన్న మాత్రమే ఆయన ఉన్నాడు తప్ప ఏమంత.
అంటే ఎలిమినేషన్లో శివాజీ పేరు చెప్పంగానే లేచి వచ్చేసిండు, ఆయన ఫీల్ అయ్యిండు, హట్ అయ్యిండు అనిపించిందా?
అవునవును, ఏ అలాంటి ఏం లేదు. కానీ శివాజీ బ్రో జస్ట్ ఒక ఏమంటారు గైడెన్స్ లెక్క, అంటే ఒక గురువును మించిన దైవం లేదు బ్రదర్, అంతే.
బిగ్ బాస్లో అంటే గ్రాండ్ ఫినాలేలో మహేష్ బాబు వస్తారంటే టాక్ వినిపించింది, బిస్కెట్ అయింది అంటే ఏమైనా జరిగి ఉంటుందంట?
రాలేడు, ఇంత చిన్న చిన్న ఒకటికి రాడు ఆయన. ఇప్పుడు ఎట్లా అంటే బాలకృష్ణది ఉందా చూడు, అట్లాంటి షోకి వెళ్తాడు మనోడు.
సరే, బిగ్ బాస్ 8కి ఎవరు రావాలంటే హోస్ట్గా మరి?
ఎన్టీఆర్, జై ఎన్టీఆర్.
ఆయన కాకుండా ఇంకొక పేరు.
ఇంకొక పేరు ప్రభాస్ అన్న.
ప్రభాస్.
ప్రభాస్ అన్న మా దేవుడు బ్రో.
మరి నాగార్జున? మళ్ళీ నాగార్జున
నాగార్జున వద్దు, నాగార్జున సన్న అయినా పర్వాలేదు కానీ నాగార్జున సార్ వద్దు.
వద్దు.
ఎందుకంటే పల్లవి ప్రశాంత్ను సారీ చెప్పలేడు, ఏం చెప్పలేడు కాబట్టి మాకు నాగార్జున సార్ వద్దే వద్దు.
ఓకే అన్న, thank you. Right.
Okay.